ఇప్పుడు ఆధ్యాత్మిక సమాచారాన్ని వీక్షిద్దాం. mangalagiri శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో శ్రీ స్వామివారి పవిత్రోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా స్వామివార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉత్సవాల విశిష్టతను ప్రధాన అర్చకులు మాల్యవంతం శ్రీనివాస దీక్షితులు వివరించారు.
మన మంగళాద్రి క్షేత్రంలో శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారికి ఈ రోజు నుంచి స్వామివారికి రాత్రి అంకురారోపణతో ఈ రోజున స్వామివారికి అగ్నిమదన కార్యక్రమం జరిగింది. ఈ అగ్నిమదనం జరిగిన తర్వాత ఈ అగ్ని పంచాగ్నులు కూడా ఈ యొక్క రాగి చెట్టు సెమీ గర్భంలో ఉన్నటువంటి రాగి చెట్టు ఉత్తర ఈశాన్య భాగంలో ఆ యొక్క కొమ్మను తీసుకొని ఆ యొక్క మొద్దుతో ఆ పైన ఉన్నటువంటి ఈ యొక్క సెమీ చెట్టు ఆ యొక్క సెమీ వృక్షం యొక్క మొద్దు కొమ్మతో కలిపి దాన్ని ఒక మదన చేస్తారు. మదన చేయించినప్పుడు ఒక మనం పెరుగు చిలికినప్పుడు మజ్జిగ ఏదైతే అవుతుందో అదేవిధంగా చిలికినప్పుడు దాంట్లో అగ్ని జ్వాల అనేది ఏర్పడుతుంది. ఆ యొక్క ప్రకృతిలో ఏర్పడిన అగ్ని జ్వాలను తీసుకుని వెళ్ళి స్వామివారి యొక్క యాగశాలలో పంచాగ్నాలు వెలిగించి ఈ 3 రోజులు కూడా ఆ అగ్ని కొండక కొండగా వాటితో హోమ కార్యక్రమాన్ని చేస్తూ ఉంటారు. అది ఈరోజు మొదలైంది ఉదయంతో. అదేవిధంగా స్వామి యొక్క పవిత్రాలు గ్రామోత్సవంలో భక్తులందరికీ చూసే విధంగా అవి తీసుకుని వెళ్ళి చూపించారు. ఈ రోజున విక్షక్షేణుని యొక్క అంటే సేనాధిపతి స్వామివారి యొక్క సేనాధిపతి విక్షక్షేణుని యొక్క జన్మదినోత్సవం ఈరోజు కూడా సైనాథ వాసం అంటారు. అంటే స్వామివారి యొక్క పాదాల దగ్గర ఉంచి ఇవన్నీ కూడా వాటి కింద నవధాన్యాలు ఒడ్లు ఇవన్నీ కూడా పెట్టి శయనాథవాసం చేస్తారు. ఈ పవిత్రాలన్నీ కూడా ఈ సంప్రోక్షణ కార్యక్రమం అయిన తర్వాత ఆ పవిత్రాలని శయనాథవాసం చేసి రేపు ఉదయాన్న స్వామివారికి పవిత్ర సమర్పణ జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ 3 రోజులు కూడా వచ్చి మన స్వామివారి యొక్క దర్శన నారసింహస్వామి దర్శన భాగ్యాన్ని చేసుకొని అందరూ కూడా స్వామి యొక్క తీర్థప్రసాదాన్ని స్వీకరించి వారి కృపాకటాక్షాల పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. జయ నారసింహ, జై జయ నారసింహ.